నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. బహుజనుల రాజ్యాధికారమే లక్ష్యంగా ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ ప్రారంభించాం. ఈ పార్టీ ప్రజలకు కొత్త దిశ చూపుతుందన్న ఆ పార్టీ రాష్ట్ర కోఆర్డినేటర్ బక్కా పరంజ్యోతి. యు కొత్తపల్లి మండలం కొమరగిరి రాజుల చెరువులో వైసీపీ నాయకుల తప్పుడు ఫిర్యాదులతో రైతులు సాగు చేయకుండా అడ్డుకున్న డెబ్బై నాలుగు ఎకరాల సాగు భూమి భూ సమస్యను పరిష్కరించి న్యాయం చేయాలని కోరుతూ మాజీ ఎమ్మెల్యే వర్మ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్కి వినతి పత్రం. ఐక్యతతోనే ఎటువంటి హక్కులనైనా సాధించుకోగలం. కాకినాడలో నిర్వహించిన అఖిల భారత యాదవ మహాసంఘం జిల్లా సమావేశంలో జాతీయ అధ్యక్షులు బుసగాని లక్ష్మయ్య యాదవ్. ఇక డీటెయిల్స్ చూస్తే, బహుజనుల రాజ్యాధికారాన్ని లక్ష్యంగా చేసుకుని ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీని ప్రారంభించామని, ఇది ప్రజలకు కొత్త దిశ చూపుతుందని కాకినాడ అంబేద్కర్ భవన్లో నిర్వహించిన సమావేశంలో ఆ పార్టీ రాష్ట్ర కోఆర్డినేటర్ బక్కా పరంజ్యోతి వెల్లడించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కోఆర్డినేటర్ బక్కా పరంజ్యోతి పాల్గొనగా, విశిష్ట అతిథిగా మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు ఐ వేమేశ్వరిలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా పార్టీ రాష్ట్ర కోఆర్డినేటర్ బక్కా పరంజ్యోతి జిల్లా నూతన కార్యవర్గాన్ని ప్రకటించారు. జిల్లా అధ్యక్షులుగా బుంగా చక్రవర్తి, ప్రధాన కార్యదర్శి ఎండి అధికార్, కాకినాడ నగర అధ్యక్షుడిగా దండంగి రామ్మోహన్ తదితర కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర కోఆర్డినేటర్ పరంజ్యోతి, మహిళా అధ్యక్షురాలు వేమేశ్వరిలు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీని బలోపేతం చేయడంలో భాగంగా జిల్లా, మండల, పట్టణ, గ్రామ స్థాయిలో కమిటీలను ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు. బహుజనుల ఐక్యత, వారి సమస్యల పరిష్కారానికి పార్టీ కృషి చేయడం జరుగుతుందన్నారు. ప్రధానంగా రెండు అగ్రవర్ణాల కుల పార్టీలకు బుద్ధి చెప్పి బహుజనుల రాజ్యాధికారం సాధన దిశగా ముందుకు సాగడం జరుగుతుందని, ఆ దిశగా నూతన కమిటీలు కృషి చేయాలని సూచించారు. ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షుడు బుంగా చక్రవర్తి మాట్లాడుతూ, ఒక న్యాయవాదిగా అనేకమైన సమస్యల పట్ల అవగాహన ఉన్నవాడిగా బహుజనుల ఐక్యతకు, వారి యొక్క సమస్యల పరిష్కారానికి, అలాగే పార్టీ పటిష్టతకు తన శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని తెలిపారు.
ఈ కార్యక్రమంలో జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ పెయ్యల అర్జున్ కుమార్, జిల్లా ఉపాధ్యక్షులు చింత అర్జున్, జిల్లా కార్యదర్శులు దడాల సుధాకర్, చింతపల్లి లక్ష్మణస్వామి, పెనుపోతుల అర్జున్, జిల్లా కోశాధికారి పందిరి నాగరాజు, సభ్యులు దండంగి రామ్మోహన్, పద్మజ, సూర్యకుమారి, సలీమా, మేడిశెట్టి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్, అంబేద్కర్, అంబేద్కర్.
సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను.
ఏంటి ఏంటి
ఉద్యమాలు చేయడం, అలాగే ఏ ఏ చిన్న సమస్య వచ్చినా పేద ప్రజలకు కానీ బడుగు బడుగు ముఖ్యమంత్రి కేజ్రీవాల్ గారు డైరెక్ట్గా నన్ను ఆహ్వానించి ఫస్ట్ సీటు ఉమ్మడి అప్పుడు ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో ఫస్ట్ సీట్ నాకు ఇవ్వడం జరిగింది. అలాగే రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా కూడా చేశాను. ఇక్కడ మొదలుపెట్టినప్పుడు రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత మోడీ గారికి వ్యతిరేకంగా ధర్మ పోరాట దీక్ష వెళ్ళమన్నారన్న ఒక్క కారణంతో ఆమ్ ఆద్మీ పార్టీని వదిలేయడం జరిగింది. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గట్టిగా మాట్లాడుతున్నారు, అందరినీ కలుపుకుంటున్నారు. అలాగే మాయావతి గారి దగ్గరికి వెళ్ళారు రాజకీయాల కోసం.
Okay sir.
జేపీ అందరికీ ఈ రోజున ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ కాకినాడ జిల్లా కమిటీని ఈ రోజున అనౌన్స్ చేస్తున్నాం. ఈ క్రమంలో నేను రాష్ట్ర కోఆర్డినేటర్గా నా పేరు పరంజ్యోతి, అలాగనే మా మహిళా విభాగం చైర్మన్ వేమేశ్వరి గారు కూడా ఇక్కడ పాల్గొంటున్నారు. మరి వారితో పాటు డానియల్ గారు, అలాగే పాల్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ రోజున మరి ఈ అంబేద్కర్ భవన్లో జరిగినటువంటి ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడిగా బొంగా చక్రవర్తి గారు అడ్వకేట్ వారిని మరి రాష్ట్ర కమిటీ తరఫున మరి ఆయన్ని జిల్లా అధ్యక్షుడిగా ఎన్నిక చేయడం జరిగింది. అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శిగా మహమ్మద్ అధికార్ గారు, మరి సీనియర్ జర్నలిస్టు, మరి వారిని ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది. జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీగా సీనియర్ నాయకులు పెయ్యల అర్జున్ కుమార్ గారిని పెద్దాపురం నియోజకవర్గ ఇన్ఛార్జి వారిని మరి జిల్లా ప్రధాన ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. జిల్లా ఉపాధ్యక్షులుగా చింతాడ అర్జున్ గారు తుని నుండి, అలానే జిల్లా కార్యదర్శిగా దడాల సుధాకర్ గారు జగ్గంపేట నుండి, జిల్లా మరో కార్యదర్శిగా చింతపల్లి లక్ష్మణ స్వామి గారు పిఠాపురం నుండి, అలాగనే మరో జిల్లా కార్యదర్శిగా పెనుబోతుల అర్జున్ గారు మరి కాకినాడ టౌన్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఎంపిక చేయడం జరిగింది. అలాగే జిల్లా కోశాధికారిగా అడ్వకేట్ పందిరి నాగరాజు గారిని, జిల్లా కమిటీలో దడంగి రామ్మోహన్ రావు గారిని ఎన్ని ఎన్నిక చేస్తూ మరి వారిని పూర్తిగా ఈ టౌన్ బాధ్యతలు పూర్తిగా అప్పగించడం జరిగింది. ఈ టౌన్లో జరిగేటువంటి అన్ని కార్యక్రమాలు వాళ్ళు వారు రామ్మోహన్ గారు పూర్తిగా ఆర్గనైజ్ చేయాలని చెప్పేసి వారికి కోరడం జరిగింది. అలాగనే ఈ ఈ విధంగానే నెక్స్ట్ జిల్లా కమిటీ సభ్యులుగా పద్మజ గారిని, సూర్యకుమార్ గారిని, సలీమా అఖ్తర్ గారిని, మేడిశెట్టి శ్రీను శ్రీను గారిని మొత్తం ఒక పన్నెండు మంది సభ్యులుగా ఈ జిల్లా కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ జిల్లా కమిటీ మొత్తంగా కూడా ఈ కాకినాడలో ఉన్నటువంటి బీసీలు, ఎస్సీ, ఎస్టీలు, ముస్లిమ్స్ అండ్ క్రైస్తవులు అందరినీ కూడా, బహుజన కులాలందరూ కూడా సమీకరించి మరి రాబోయేటువంటి కాలంలో బహుజనుల మధ్య ఐక్యత తీసుకొని వచ్చి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ పాలన, రెండు కులాల పాలన, ప్రధానంగా తెలుగుదేశం, వైసీపీ అనేటువంటి రెండు పార్టీలు, రెండు కులాలు చేస్తున్నటువంటి ఈ పాలనకు వ్యతిరేకంగా ఒక ప్రత్యామ్నాయ శక్తిగా ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ ఏర్పడడానికి మరి ఈ జిల్లాలో ఈ కమిటీ బాగా కృషి చేస్తుందని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. అలాగనే సీనియర్ నాయకులుగా, అలాగనే ప్రజల మధ్య నిత్యం ఉండి ప్రజా సమస్యలతో అర్థం చేసుకుంటూ ముందుకెళ్ళేటువంటి నాయకత్వం ఈ రోజున మరి జిల్లా అధ్యక్షులుగా చక్రవర్తి గారు అడ్వకేట్, అలాగే సీనియర్ జర్నలిస్ట్ అధికారి గారు ఉన్నారు. మరి మిగతా వాళ్ళ నాయకత్వంలో మిగతా అందరూ కూడా కమిటెడ్గా పనిచేసేటటువంటి నాయకులందరూ కూడా మరి రాబోయే కాలంలో ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీని మరి ముందుకు నడిపిస్తారని చెప్పి పూర్తి విశ్వాసంతో రాష్ట్ర కమిటీ ఉన్నది.
ఈరోజు కాకినాడలో ఏర్పాటు చేసినటువంటి ఈరోజు ప్రెస్ మీట్లో గౌరవనీయులు ఏఐబిఎస్పి రాష్ట్ర కోఆర్డినేటర్ అయినటువంటి బక్కా పరంజ్యోతి గారి ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా కమిటీని, నూతన కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి ఏడు కాన్స్టిట్యుయెన్సీకి కూడా ఇక్కడ ఇన్ఛార్జీలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ క్రమంలోనే ఊరదాసు వెంకటేష్ గారిని జగ్గంపేట నియోజకవర్గం నుంచి ఇన్ఛార్జ్గా ప్రకటించడం కూడా జరుగుతుంది. అలాగే మా బక్కా పరంజ్యోతి గారు స్టేట్ కోఆర్డినేటర్ గారు ఇప్పటి వరకు జిల్లాలో ఉన్నటువంటి ఈ ప్రధాన ఎవరైతే కమిటీ మెంబర్స్ ఉన్నారో వాళ్ళ పేర్లు కూడా ఇప్పుడు చెప్పడం జరిగింది. ఈ పార్టీ యొక్క ప్రధాన ఉద్దేశం ఏదైతే ఉందో దాని ప్రకారం స్టేట్ కమిటీ యొక్క ఉద్దేశానుసారం మేము ప్ర మేము అందరం కూడా సక్రమంగా పనిచేస్తామని చెప్పిన ప్రతి విషయాన్ని తూచా తప్పకుండా మేము ముందుకు నడిపించి మా పార్టీ యొక్క పార్టీలో ఎక్కువగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి యొక్క మంచి చెడులు బాగుబోగులన్నీ చూసుకుంటూ వాళ్ళకు వచ్చిన ప్రతి కష్టం వెనకాల ఏఐబిఎస్పి ఉంది ఈ కాకినాడ జిల్లాలో, అలాగే స్టేట్లో కూడా మేము ఈరోజు చెప్పడం జరుగుతుంది. మా పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏ అయితే రెండు ప్రధాన పార్టీలు, ప్రధాన కులాలు ఈ రాష్ట్రంలో రాజ్యాధికారాన్ని అనాధికారం నుంచి చేజిక్కించుకుంటూ చేస్తున్నాయో వాటి నుండి విముక్తి పొంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీస్ అందరూ కూడా ఒక తాటిగా వచ్చి రానున్న ఎలక్షన్స్లో మనము రాజ్యాధికారం చేజెక్కించుకోవాలి, రాజ్యాధికారం రావాలని ప్రతి ఒక్కరిని ఏ ఒక్క యొక్క అంటే ఏ క్యాస్టు, ఏ కులం, ఏ ఒక్క మతం మాకు అడ్డంకి లేదండి. మా పార్టీలో అందరూ చేరవచ్చు, అందరూ వచ్చి వాలంటీర్లుగా స్వతహాగా పనిచేయడానికి మేము ఆహ్వానిస్తున్నాం. మీకు మీ కష్టం ఏదైనప్పటికీ మాకు చెప్తే అది రాజ్యాధికార రాజ్యాధికారానికి విరుద్ధంగా ఉన్నా, రాజ్యాధికార చట్టానికి విరుద్ధంగా ఉన్నా సరే మీకు ఏ కష్టమైనా మేము వెనకాల ఉంటాం. ఈరోజు నాకు కాకినాడ జిల్లా అధ్యక్షులుగా నన్ను పెట్టినందుకు ముఖ్యంగా స్టేట్ కమిటీ అయినటువంటి బక్కా పరంజ్యోతి గారు, స్టేట్ కోఆర్డినేటర్ గారికి మనస మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞత తెలియజేసుకుంటూ నేను మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.